Hello friends, welcome to my channel Suresh Digital Talks. ఈరోజు అయితే మీకు టాపిక్ అయితే ఏం చెప్పడం లేదు, ఎందుకంటే నాకు జరిగే డైలీ రొటీన్ లైఫ్ జాబ్ పరంగా కావచ్చు, YouTube ఛానల్ గురించి ఎలా జరుగుతుంది అనేది మీకు వీడియోలో పూర్తిగా చూడండి.
నైట్ పడుకున్నప్పుడు సడన్గా మేలుకొచ్చింది. నైన్కే పడుకున్నాను, జల్దీ పడుకున్నాను. అలా కొంచెంసేపు ఆలోచించి మళ్ళీ పడుకోవడానికి ట్రై చేశాను. అట్లు తిరిగి ఇట్లు తిరిగి అలా ట్రై చేశాను పడుకోవడానికి, కానీ నిద్ర అలా నిద్ర అయితే రాలేదు. టైం చూశాను, కొంచెం టెన్త్ అయిందని. చాలా విధాలుగా ట్రై చేశాను పడుకోవడానికి. అలా పడు నిద్ర రాకపోవడంతో మళ్ళీ పైకి లేచాను. నిద్ర రాకపోవడంతో పైకి లేచాను. కొద్దిసేపు అలా టైం చూసి అలా ఆలోచించాను. జాబ్ టెన్షన్ వల్ల అలా ఆలోచిస్తూ ఉండిపోయాను. జాబు, ఫ్యామిలీ టెన్షన్స్ అలా ఆలోచించి కొంచెం వాటర్ తాగాను. తీసుకొని వాటర్ తీసుకొని తాగడానికి తీసుకున్నాను వాటరు. కొంచెం టెన్షన్ తగ్గుతుందని వాటర్ తాగేసాను. అలా తాగుతున్నాను. Family problems, no job, job లేదు, అలా ఆలోచించుకుంటూ ఉన్నాను. అప్పుడు ఇంకా ఎలాగోలా జాబ్ కొట్టాలని మళ్ళీ ఇంకా బుక్స్ చదవడానికి, బుక్స్ తీసుకోవడానికి వెళ్ళిపోయాను. బుక్స్ తీసుకొని వచ్చి ఎలాగోలా జాబ్ కొట్టాలని ప్రిపేర్ అవుతున్నాను. బుక్స్ తీసుకున్నాను. అలా అలా ఒక్కటి ఒక్కటి కొత్త కొత్తగా ఏం టాపిక్స్ ఉన్నాయో జాబ్ ప్రిపేర్ కావాలి కావాల్సినన్ని టిక్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఎక్కువసేపు బాగానే చదువుకున్నాను, చాలాసేపు చదివాను. ఇదంతా నైట్ టెన్ అప్పుడు టెన్ అయింది నేను చదివేటప్పుడు టైము. నైన్కే పడుకునేసాను. ఇంకా టెన్కి మేలుకు రావడంతో అలా సడన్గా చేసి అట్లా ఆలోచించి చదువుకున్నాను. మళ్ళీ ఇంకా అలా బుక్స్ చదివే నిద్ర వచ్చేయడానికి వచ్చినట్లయింది. కళ్ళు మూసుకోవడంతో బుక్స్ మార్నింగ్ చదువుదామని ఇంకా తీసేస్తున్నాను. మార్నింగ్ ఖచ్చితంగా చదవాలని ఇంకా ప్లాన్ ప్రకారం పడుకున్నాను. పడుకునేసాను నైట్ లెవెన్కి.
మళ్ళీ మార్నింగ్ మళ్ళీ మార్నింగ్ ఫైవ్కి లేచాను. ఫైవ్కి లేవాలని ప్లా అలారం పెట్టుకున్నాను. ఇంకా అలా మెలకు రావడంతో, అలారం మోగడంతో మెలకువతో లేచాను. టైం చూశాను. ఇవాళ మళ్ళీ ఒకసారి టైం చెక్ చేసుకున్నాను, టైం ఎంత అయిందని. ఇంక ఎలాగోలా మళ్ళీ బుక్స్ జాబ్ జాబ్ కొట్టాలని అలా మళ్ళీ బుక్స్ చదవడం స్టార్ట్ చేశాను. ఖచ్చితంగా టాపిక్స్ ఎలాగోలా ప్రిపేర్ అవ్వాలని వన్ అవర్ అలా చదివేశాను. Five to five fifty fifty minutes అలా చదివాను. మార్నింగ్ పూట చదివితే బాగా ఎక్కుతుందని అలా మార్నింగ్ నేను డైలీ టైం అలాగే చేస్తాను నేను. అలా చదువుతూనే ఉండిపోయాను. ఫైవ్ టు ఫైవ్ ఫిఫ్టీ అంటే దాదాపు యాభై నిమిషాలు అలా చదువుతూనే ఉన్న ఉండిపోయాను. బుక్స్ తిప్పుతూ చాలా పేజెస్ అలా కొత్త కొత్త టాపిక్స్ని అలా చదివేశాను. అలా చదువుతూ అలా ఉండిపోయాను. టైం కావడంతో ఇంక జాగింగ్కి వెళ్ళాలని ఇంక బుక్స్ వన్ అవర్ అయిపోయిన తర్వాత ఇంక బుక్స్ పెట్టేశాను. బుక్స్ పెట్టేసి ఇంక జాగింగ్కి వెళ్ళడానికి మళ్ళీ స్టార్ట్ చేశాను. బయటికి వెళ్ళిపోయాను జాగింగ్కి వెళ్ళాలని. ఇంకా అలా షూస్ వేసుకొని స్టార్ట్ చేశాను జాగింగ్ వెళ్ళిపోవాలని. షూ వేసుకొని సిక్స్ టు సెవెన్ థర్టీ వరకు డైలీ నేను పో డైలీ జాగింగ్ టైం పోతాను. ఇంకా వెళ్ళిపోయాను, స్టార్ట్ చేశాను జాగింగ్ వెళ్ళిపోవడానికి. అలా మెయిన్ రోడ్డు మీదకి వచ్చేసాను, బైపాస్ రోడ్డు మీదకి. నాతో పాటు కుక్క కూడా వచ్చింది. ఇది డైలీ వస్తుంది నాతో పాటు. ఇంకా ఎంజీబీ ప్లాట్లోకి అయితే వచ్చేసాను. రన్నింగ్ నేను డైలీ ఇక్కడే కొడతాను. అలా ముందుకు వెళ్ళిపోయాను, రన్నింగ్ స్టార్ట్ చేశాను. నేను డైలీ దాదాపు టెన్ రౌండ్స్ కొడతాను. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు అలా వెళ్ళిపోతాను. నాతో పాటు కుక్క కూడా అలాగే కొంతసేపు ఒక టూ రౌండ్స్ కొడుతుంది, ఇంకా తర్వాత వెళ్ళిపోతుంది కుక్క. మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. అలా వెళ్ళిపోయి second round second round start చేశాను.
మార్నింగ్ సిక్స్ పైన అయింది టైం అప్పుడు నేను వచ్చినప్పుడు రన్నింగ్ కొట్టే టైంలో. చాలామంది వస్తారు ఇక్కడికి. నేను వచ్చినప్పుడు ఇంకా ఎవరు రాలేకుంటారు, తర్వాత చాలామంది వస్తారు. అది మీరు వీడియో నెక్స్ట్ తర్వాత వీడియోలో మీరు చూడండి. నేను అలా ఎయిత్ రౌండ్ కొడుతున్నాను. ఇంకా టెన్ రౌండ్స్ కంప్లీట్ అయినాక మళ్ళీ నేను ఇంకా ఎక్సర్సైజ్ చేయడానికి కొంచెం అలా ముందుకు వెళ్ళిపోయాను. కొంచెం చూడండి అప్పుడే ఫ్రెండ్స్, తెల్ల తెల్లవారుజాము అయిపోయింది. కుక్క కూడా నాతో పాటు అలాగే వచ్చేసింది ఎక్సర్సైజ్ చేయడానికి. పక్కన డైలీ నాతో పాటు వస్తుంది అది పక్కన ఉండడానికి. అలా ముందుకు వెళ్ళిపోయాను. ఇంకా ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసేసాను. అలా తిప్పు అలా కొత్త కొత్తగా అలా నేను డైలీ చేసేవి అలా చేశాను. హ్యాండ్ రైజింగ్, హ్యాండ్ పుషప్స్ ఇలా five five right hand five times, left hand five times అలా డైలీ చేస్తాను నేను. నేను చేసే డైలీ రొటీన్స్ జాగింగ్ ఇవే ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా టైం టు టైం పాటిస్తాను. సిక్స్ టు సెవెన్ థర్టీకి వరకు నేను డైలీ నా రన్నింగ్ టైం. అలా రన్నింగ్ చేసి ఎక్సర్సైజ్ ఎలా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి టెన్ టైమ్స్ టెన్ కొన్ని టెన్ టైమ్స్ కొన్ని ట్వంటీ టైమ్స్ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కలా ప్లాన్ ప్రకారం చేస్తాను ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఒక టెన్ టైమ్స్ కొన్ని ట్వంటీ టైమ్స్. నెక్స్ట్ వన్ మళ్ళీ ఇంకొకటి చేస్తాను చూడండి. చాలా విధాలు చాలామంది వేరే విధాలుగా చేస్తారు. నేను డైలీ రొటీన్ చేసేవైతే నేను చేస్తాను చేస్తున్నాను ఇక్కడ. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. అలా స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి వెంట వెంట ఒకటి చేసినాక ఒక వన్ మినిట్ తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని అలా స్టార్ట్ చేస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నేను డైలీ రన్నింగ్ ఎందుకు చేస్తానంటే బాడీ ఫిట్నెస్ కోసం. మార్నింగ్ టైం ఖచ్చితంగా వెళ్తాను, ఈవినింగ్ టైం వెళ్ళాలనుకుంటాను కానీ కుదరదు, అందుకే మార్నింగ్ టైం ఒకటే వెళ్తాను. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూడండి ఎలా ఫ్రెండ్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ అయిపోయింది, అలా తెల్లగా అయిపోయింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవి టెన్ టైమ్స్ చేస్తాను. అదే ట్వంటీ టైమ్స్ అప్పుడు చేసింది, ఇప్పుడు ఇవి టెన్ టైమ్స్. కుక్క కూడా నాతో పాటు చేస్తాను అంటుంది, అలాగ వచ్చేసింది దాన్ని అలా దెబ్బేశాను.
ఇవైతే డైలీ థర్టీ చేస్తాను, నాన్ స్టాప్ థర్టీ చేస్తాను డైలీ నేను, ఖచ్చితంగా థర్టీ చేస్తాను. ఇవి కూడా నేను డైలీ థర్టీ చేస్తాను, దాని దా సేమ్ దానిలాగా అవి థర్టీ ఇవి థర్టీ చేస్తాను. డైలీ జాగింగ్ చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటున్నాయి. ఒకటి జలుబు చేయదు, ఒకటి దగ్గు ఇవన్నీ ఏమి ఫీవర్ ఏమి రావు. ఇవైతే నేను ఇంకా ట్వంటీ చేస్తాను డైలీ. ఇవి ట్వంటీ ఖచ్చితంగా ట్వంటీ చేస్తాను డైలీ, ఖచ్చితంగా ఇవి పాటిస్తాను నేను, ఒక్కరోజు కూడా మిస్ మిస్ అవ్వను. అలా చేస్తూ ఉన్నాను. తర్వాత స్కిప్పింగ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్కిప్పింగ్ అయితే ఖచ్చితంగా నేను డైలీ ఫార్టీ స్కిప్ స్కిప్ చేస్తాను. స్కిప్పింగ్ స్కిప్పింగ్ దాదాపు ఫార్టీ చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ మళ్ళీ వేరే ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తాను. ఇది వేరే కాడ కొంచెం ముందు స్టార్ట్ చేస్తాను. అలా అయిపోయింది స్కిప్పింగ్, అక్కడితో అయిపోయింది, నేను వెళ్ళిపోయాను. ఇంకా మిగతా ఎక్సర్సైజ్ అది వేరే కాడ చేస్తాను కొంచెం ముందుకి, అది చూ మీకు చూడండి. ఇప్పుడు అలా వెళ్ళిపోయాను, ఇంకా స్టార్ట్ చేశాను. ఇక్కడ మిగతా ఎక్సర్సైజ్ అన్నీ ఇక్కడ చేస్తాను ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవి కూడా కొన్ని time ten times five times ఇట్లా వన్ మినిట్ టూ మినిట్స్ ఇట్లా చేస్తాను ఇవన్నీ. ఫైవ్ టైమ్స్ కిక్కింగ్ ఇలా కొత్త కొత్తగా చేస్తాను. డైలీ రొటీన్ చేసేవి నేను మీకు చూపిస్తున్నాను. ఇవైతే నేను ఖచ్చితంగా ట్వంటీ చేస్తాను ఖచ్చితంగా డైలీ. ట్వంటీ కన్నా ఎక్కువ చేస్తే ఇక ఎనర్జీ కోల్పోతే తర్వాత చేయలేము. నేనైతే ఖచ్చితంగా ట్వంటీ చేస్తాను. ఇంకా మిగతావి అయితే వేరే వేరే కొన్ని టెన్ టైమ్స్, కొన్ని ట్వంటీ, కొన్ని థర్టీ టైమ్స్ ఇలా చేస్తాను. ఇవి ఒక టెన్ చేస్తాను ఇలా కంటిన్యూస్గా ఇవి. అలా కొంచెం రెస్ట్ తీసుకున్నాను అలసిపోయి. తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక ట్వంటీ చేస్తాను డైలీ. ఇవి కూడా ఖచ్చితంగా ట్వంటీ, ఏ మార్పు ఉండదు డైలీ. కొన్ని ఫిక్స్ చేసేసుకున్నాను నేనైతే డైలీ రొటీన్ టైంలో, ఇవి జాగింగ్ టైంలో ఖచ్చితంగా ట్వంటీ ఇవి.
అలా ఒకటి ఒకటి చేసేసాను. అలా కొద్దిసేపు పడుకోసేసాను. రన్నింగ్ కొట్టి అలసిపోయి ఉంటాం కదా, మళ్ళీ చేసేసాను. ఇంక ఇవైతే నేను డైలీ ఫిఫ్టీన్ చేస్తాను. ఒక్కో ఎప్పుడో ఒకసారి ఒక ట్వంటీ చేస్తాను. డైలీ రొటీన్ అయితే ఫిఫ్టీన్. ఇవి చేసే మనం వెన్నెముక కూడా బాగా ఉంటుంది, పనిచేస్తుంది. అలా చేస్తూ ఉండిపోయాను ఫిఫ్టీన్. చేసిన తర్వాత కొంచెంసేపు అట్లా కూర్చున్నాను. ఇప్పుడు ఇంకా పుషప్స్ డైలీ ట్వంటీ కొడతాను. చూడండి ఫ్రెండ్ ఎలా కొడుతున్నాను. ఫస్ట్లో నేను టెన్ ఫైవ్ సిక్స్ అలా కొట్టేవాడిని, పడిపోయేవాడిని. అలా కొంచెం అలవాటు కావడంతో ఇప్పుడు ట్వంటీ కొడుతున్నాను. ఇంకా ఎక్కువ కొట్టాలని ట్రై చేయాలి, నేను ఫ్యూచర్లో కొడతాను. థర్టీ అబోవ్ నా ప్లాన్, ఫార్టీ కొట్టాలి. గ్లెన్ ఫిలిప్స్ అయితే క్రికెటర్ అయితే దాదాపు ఒక్క రోజులోనే ఎయిట్ హండ్రెడ్ కొడతారంట, అది చాలా ఆశ్చర్యం. నేను ట్వంటీనే కొట్టలేకపోతున్నాను. ట్వంటీ కొట్టినా తర్వాత పడిపోతున్నాను. ఎలా పడిపోతుంది చూడండి, చేతులు నొప్పి వచ్చేసాయి. కానీ ఫిలిప్స్ ఎలా కొడతాడో నాకైతే అర్థం కావట్లేదు. అలా కొద్దిసేపు పడుకున్నాను, రెస్ట్ తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అలా హ్యాండ్స్ రేస్ చేస్తూ అలా ఇది కొద్దిసేపు అలా ఉండిపోతాను. ఇది కరెక్ట్ టూ టూ మినిట్స్ ఉంటాను డైలీ. ఇది ఖచ్చితంగా డైలీ టైం టూ మినిట్స్ ఖచ్చితంగా అలా ఉండిపోయాను. ఎనర్జీ కోల్పోవడం కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ లేచి తర్వాత నెక్స్ట్ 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 వర్కౌట్ కోసం అలా వెళ్ళిపోయాను. ఇది కొంచెం ముందుకు వెళ్ళాలి, అక్కడ చేస్తాను. అది ఆ గోడ దగ్గర హైట్ ఉండడంతో అక్కడికి వెళ్ళి చేస్తాను. ఇది ఖచ్చితంగా నేనైతే డైలీ ట్వంటీ చేస్తాను. ఫస్ట్లో ఫైవ్ టెన్ అలా చేసేవాడిని. ఇప్పుడైతే డైలీ రొటీన్ అలవాటు కావడంతో ఇప్పుడు ఖచ్చితంగా ట్వంటీ చేస్తున్నాను. ఎక్కువ కూడా చేయగలను. నేనైతే కొంచెం లిమిట్స్ పెట్టుకున్నాను, కొన్ని చేయాలి ఎలా చేయాలని. ఆ లిమిట్స్ ప్రకారం ఇంకా ట్వంటీ చేస్తున్నాను, ఫిక్స్ అయిపోయినాను. కొన్ని ట్వంటీ, కొన్ని థర్టీ అలా కొన్ని ఫిక్స్ అయిపోయాను. దాంట్లో ఇదొకటి ట్వంటీ. మార్నింగ్ అయిపోయింది, దాదాపు సిక్స్ సిక్స్ ఫిఫ్టీ అయిపోయింది టైం అప్పటికి. నాతో పాటు కొంచెం చాలామంది ఉన్నారు, అది మీరు చూడండి. ఇప్పుడు బైక్లు వెళ్తున్నాయి బైపాస్ రోడ్లో, కొండ దగ్గర అయితే నేను చేసేది ఎంజీబీ ప్లాట్లో. చూడండి ఫ్రెండ్, నా పక్కన చాలామంది ఉంటారు. ఇప్పుడు చూడండి మీరు, నేను అలా వచ్చేసాను బైక్లో వచ్చేసి. చాలామంది నాతో పాటు పెద్దవాళ్ళు చేస్తుంటారు ఇక్కడ. దాని తర్వాత మళ్ళీ ఇది ఒక ఇది కొత్తగా స్టార్ట్ చేశాను. ఇది కొంచెం ఫైవ్ సిక్స్ అలా స్టార్ట్ చేశాను. ఇది ఇంతకుముందు చేసేవాడిని కాదు, ఇప్పుడు కొత్తగా మొదలుపెట్టాను. అలా స్టార్ట్ చేసేసాను.
నెక్స్ట్ వర్కౌట్ కూడా కొత్తది కొత్తగానే చేస్తున్నాను. అది చూడండి మీరు ఇప్పుడు ఏంటనేది. ఇది ఇది కూడా కొత్త వర్కౌట్. నేను అప్పుడు చేసేవాడిని కాదు, అప్పుడు కొన్నే లిమిట్ చేసేవాడిని. ఇప్పుడు ఇంకా కొత్తగా స్టార్ట్ చేశాను. ఇది ఫస్ట్ అని ఫైవ్ టు సిక్స్ వరకు చేస్తున్నాను. ఫ్యూచర్లో ఇంకా ఎక్స్పాండ్ చేస్తాను. దాని తర్వాత పక్కన నాకు ఉన్న ఆయన ఫ్రెండ్ ఆయన నాకు స్కిప్పింగ్కి ఇచ్చాడు. తర్వాత చేస్తాను, అది చూడండి, తర్వాత వస్తుంది, దీని తర్వాత వస్తుంది అది. నాకు ఆయన స్కిప్పింగ్ తోడు ఇవ్వడంతో నేను అలా కొంచెంసేపు అలా ట్రై చేశాను. మళ్ళీ అప్పుడే ట్రై చేశాను స్కిప్పింగ్, దాంతో ఒకసారి ట్రై చేద్దామని అలా చేసేసాను. ఫ్రంట్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి అలా చేశాను. దాని తర్వాత బ్యాక్ సైడ్ నుంచి ట్రై చేశాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ట్రై చేస్తాను. బ్యాక్ సైడ్ నుంచి అలాగా రా రా రాలేదు, ఇంకా టైం అయిపోతే ఇచ్చేసాను. వెనకలో ఉన్న కనపడుతున్నాడు ఫ్రెండ్స్, అతనిదే అది, ఆయన ఆయనదే ఇచ్చేసాను. తర్వాత మళ్ళీ వర్కౌట్ అలా చేసేసాను. ఇది కూడా కొత్తగా ట్రై స్టార్ట్ చేశాను, అయిపోయింది. దాని తర్వాత ఇంకా ధ్యానం చేసి ఇది కూడా కొత్తగా స్టార్ట్ చేశాను. ధ్యానం డైలీ అయితే చేయను, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశాను. ధ్యానం అయితే దాదాపు ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా చేయాలని ఫిక్స్ లిమిట్ పెట్టుకున్నాను. దాని తర్వాత ఇంక అన్ని వర్కౌట్స్ అంతా అయిపోయినాక ఫేస్ వాష్ చేసుకున్నాను. బాటిల్ తెచ్చుకోవడం కూడా కొత్తగా త్రీ డేస్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేసేసాను. అంతకుముందు బాటిల్ ఏం కాదు తీసుకోవని కాదు. అలా నోలు నోలు పుక్కిలించుకున్నాను. నేను అక్కడ పక్క కనపడుతున్న అతనితో డైలీ వాటర్ దాహం వేసిన అతను అడిగి తాగేవాడిని. ఇప్పుడైతే నేను కొత్తగా త్రీ డేస్ బ్యాక్ తెచ్చుకున్నాను వాటరు. అలా ఫేస్ వాష్ చేసుకుని అలా స్టార్ట్ చేసి అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇదే నేను డైలీ వచ్చి చాలామంది వస్తారు. నేను ఇక్కడే ఎంజీ ఫ్లాట్లో నేను చేసేది. నేనైతే ఇక్కడే చేస్తాను డైలీ. చాలామంది వస్తారు, కొంతమంది ఉన్నారు, చాలామంది బైక్లు వేసుకొస్తారు. నేనైతే నడుచుకుంటూ వెళ్ళిపోతాను. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ స్టార్ హోటల్ కనబడుతుంది మన ఆదంలో ఫేమస్. తర్వాత నేను ఇంకా అలా వర్కౌట్స్ అన్నీ అయిపోవడంతో నేను మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నం స్టార్ట్ చేసేసాను. Return back home. చాలామందిగా రోడ్డు మీదే వెళ్తున్నారు, నేను కానీ ఇక్కడ కాంపౌండ్లో చేస్తున్నాను. అలా ముందుకు వెళ్ళిపోయాను మెయిన్ రోడ్డు మీద. చాలా ఇంకా ఇక్కడ ఇంటికి దిగేసాను. ఇక్కడ మా ఇల్లు సీట్లు అయితే అటు తిరగాలి. ఇటు వెళ్తే కొంచెం ముందు సైడ్ గ్రౌండ్ వస్తుంది, కానీ ఇప్పుడు చాలామంది ఆడటం లేదు అక్కడ. అప్పుడు ఒకప్పుడు నేను ఆడేవాడిని, ఇప్పుడు టైం దొరకట్లేదు ఇప్పుడు. ఇంకా అలా ముందుకు వెళ్ళిపోయాను, ఇంటికి దగ్గరకు వచ్చేసాను.
అలా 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 వెళ్ళిపోయాను, ముందుకు వెళ్ళిపోయాను. ఇంటి ఇంటికి దగ్గరకు వచ్చేసాను. టైం టు టైం పాటించాలని అలా ముందుకు వెళ్ళిపోయాను. అలా ఇంటికి వెళ్ళిపోయాను. అలాగే ముందుకు వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయాను. దాని తర్వాత ఇంకా షూ క్లోజ్ చేసేసి షూ క్లోజ్ చేసేసాను. షూ తీసేసి ఇంకా డైలీ ఒక టైం దానికని ప్లేస్లో పెట్టేసాను. ఇంట్లో ఇంట్లో వెళ్ళిపోయాను. తర్వాత మళ్ళీ టిఫిన్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసాను. టిఫిన్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి ఇంట్లోకి వచ్చేసి టైం చూసాను, నైన్ అయింది టైం అప్పుడు, మార్నింగ్ నైన్. ఇంకా బుక్స్ తీసుకొని నెక్స్ట్ టాపిక్ గురించి నెక్స్ట్ ఒక టాపిక్ గురించి మళ్ళీ రాయాలని కూర్చున్నాను. ఇంట్లో నైన్కి ప్యాడ్ అన్నీ తీసుకొని కూర్చున్నాను. టాపిక్ రాయడం అలా చాలా స్టార్ట్ చేశాను. కొద్దిసేపు చాలా ఆలోచించాను, టాపిక్ కొత్త టాపిక్ ఏం చెప్పాలి ఏం చెప్పాలని అలా కొత్త కొత్త చాలాసేపు ఆలోచించాను. ఇంకొంచెం టాపిక్ రావడం గుర్తు రావడంతో ఇంకా స్టార్ట్ చేశాను, ఒకటి స్టార్ట్ చేశాను టాపిక్. మ్యాక్సిమం కొత్త నేను కొత్త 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 టాపిక్ చెప్పడానికి ట్రై చేస్తాను. కొంచెం టైం కావాలంతే. ఇంకా టాపిక్ రాసిన తర్వాత ఇంకా కొద్దిసేపు వాటర్ తాగాను. తర్వాత మళ్ళీ నేను మళ్ళీ తర్వాత ఇంకా అలా రాస్తూ ఉండు ఉన్నాను. టాపిక్ గురించి కొంచెం కంప్లీషన్ అయిపోయింది టాపిక్ వాటర్ తాగినాక. తర్వాత ఇంకా ల్యాప్టాప్ తీసుకున్నాను. నా ల్యాప్టాప్ ఇది హెచ్పి ల్యాప్టాప్. నేను డైలీ వాడే ప్రోగ్రామింగ్ కోసం వాడతాను. నేను డైలీ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ దీంట్లో ప్రాక్టీస్ చేస్తాను. ఓపెన్ చేసి నా డేటాని హాట్స్పాట్ ఆన్ చేసుకున్నాను, ఫైవ్ జీ నెట్వర్క్. కొంచెం జాబ్ మెయిల్స్ ఏమైనా వచ్చింటాయని అలా చెక్ చేసి చెక్ చేయాలని ల్యాప్టాప్ ఆన్ చేశాను, వైఫై కనెక్ట్ చేసుకున్నాను. ల్యాప్టాప్ చాలా నెట్వర్క్ కావాలి కానీ కొంచెం నెట్వర్క్తో అలాగే ట్రై చేశాను. పక్కన వైఫై లేకపోవడంతో నాదే హాట్స్పాట్ ఆన్ చేసుకుని ల్యాప్టాప్ కనెక్ట్ చేసుకున్నాను.
దాన్ని కొంచెం రిఫ్రెష్ చేశాను ల్యాప్టాప్ని. తర్వాత ఇంకా మెయిల్ చెక్ చేసి చేయడానికి వెళ్ళాను. నా మెయిల్ జీమెయిల్ ఏమైనా జాబ్ అప్డేట్స్ ఏమైనా జీమెయిల్కి వస్తాయని చెక్ చేశాను. చాలా ఉన్నాయి నా మెయిల్స్ ఉన్నాయి, చెక్ చేశాను నా మెయిల్స్ ఏ దానికి ఏమేమి వచ్చాయని. చాలా కానీ ఎక్కువ ఎక్కువ క్విజ్ క్విజ్ కాంపిటీషన్ ఎక్కువ వచ్చినాయి. వాకింగ్ డ్రైవ్ ఏమైనా వచ్చినాయని ట్రై చేశాను, చూశాను, ఏం రాలేదు. ఒక త్రీ మంత్స్ అగో ఒకటి వాకింగ్ డ్రైవ్ వచ్చింది, కానీ నేను వెళ్ళలేదు, ఒక టైం లేకపోవడంతో వెళ్ళలేదు. ఇప్పుడు ఏమైనా వచ్చాయని అలా చెక్ చేశాను. ఎక్కువ క్విజ్ కాంపిటీషన్ వచ్చింది, ఆన్లైన్ టెస్టు. అది అది టెస్ట్ పాస్ అయితే ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ టెస్ట్ చాలా చాలా వస్తాయి డైలీ. తర్వాత దాని తర్వాత దాని తర్వాత ఇంకా కొద్దిసేపు మూవీ స్టార్ట్ చేశాను, మూవీ చూడడం స్టార్ట్ చేశాను. వన్ అవర్ మూవీ చూశాను. మూవీ చూసినాక తర్వాత మళ్ళీ ఒక టూ అవర్స్ మళ్ళీ చదవడం ప్రాక్టీస్ చేశాను జాబ్ కోసం. కంటిన్యూస్గా టూ అవర్స్ ప్లాన్ ప్రకారం, అంటే డైలీ నా టైం ప్రకారం టూ అవర్స్ చదువుతాను. అంటే ఖచ్చితంగా టైం టు టైం పెట్టుకుంటాను. ఒక one hour movie, two hours study, one hour sleeping, ఇలా డైలీ రొటీన్ పెట్టుకుంటాను. టూ అవర్స్ చదివిన తర్వాత కొంచెం పడుకున్నాను. తర్వాత ఇంక లంచ్ బ్రేక్ ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి లంచ్ బ్రేక్ స్టార్ట్ చేశాను. ఫిష్ కర్రీ తింటున్నాను నేను ఆఫ్టర్నూన్. చూడండి ఫ్రెండ్ ఫిష్ కర్రీ ఎలా ఉందో. ఫిష్ చాలా బాగుంటుంది, చూడండి ఎలా ఉంటుందో చూపిస్తాను, మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చాలామంది తింటుంటారు ఫిష్, కొంతమంది ఎందుకో తినరు ఫిష్. ఎందుకో ఫిష్ తింటే చాలా మంచిది మంచిది. తర్వాత ఫిష్ తిన్నాక కొద్దిసేపు వన్ అవర్ పడుకున్నాను. పడుకొని లేచినాక ఇంకా పడుకున్నాను. తర్వాత పడుకొని లేచినాక ఇంకా జాబ్ అప్డేట్స్ ఏమైనా వచ్చినాయని వాట్సాప్ ఒక ఛానల్లో ఉంది. దీంట్లో ఏమైనా వాకింగ్ డ్రైవ్స్ ఎలా ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి, హైదరాబాద్, బెంగళూరు ఇలా ఎప్పుడు ఏ కంపెనీ ఎవరిని అడుగుతుంది, B Tech, B E, M C A, M Tech, only డిగ్రీనా ఇంటరా, ఇలా ఈ ఛానల్లో మనకు అన్నీ తెలుస్తాయి. నేను ఏమైనా మనకు తగ్గట్టు ఏమైనా వచ్చినాయని చెక్ చేసుకున్నాను. మ్యాక్సిమం ఎక్కువ బీటెక్, ఎంటెక్ వీళ్ళకే ఉన్నాయి, ఇంకా ఎంసీఏ వీళ్ళకి ఉన్నాయి, బీఎస్సీ డిగ్రీ వాళ్ళకు ఉన్నాయి. అలా చెక్ చేశాను నా ఫోన్లోనే ఈ ఛానల్లో.
తర్వాత ఇంకా నా YouTube ఛానల్ ఎలా నడుస్తుందని, వ్యూస్ లైక్స్ ఎలా వస్తుందని ఒకసారి YouTube చేసి చెక్ చేయడానికి వెళ్ళాను. దీంట్లో చాలా మెయిల్స్ ఉన్నాయి నావి. దాంట్లో నాది మెయిల్ Suresh digital talks ఈ మెయిల్ నాది. ఈ మెయిల్ నాది ఈ మెయిల్తో నాది జి YouTube క్రియేట్ చేశాను. చూసుకున్నాను కామెంట్స్ ఏమైనా వచ్చినాయా, ఏమైనా కామెంట్స్ వస్తే వాళ్ళకి రిప్లై ఇవ్వాలి కదా, ఖచ్చితంగా ఇవ్వాలి కదా ఫ్రెండ్స్. అందుకే ఏమైనా కామెంట్స్ వస్తాయని చాలా చెక్ చేశాను. చాలామంది కామెంట్స్ చేశారు. కొంతమందికి ఇచ్చిన కామెంట్ రిప్లై కూడా ఇచ్చేసాను. ఇంకా వ్యూస్ లైక్స్ ఎలా వచ్చాయని చూసి చూశాను వీడియోస్కి. ఇప్పటికే దాదాపు మ్యాక్సిమం సెవెంటీన్ వీడియోస్ ఏం చేశాను. ఇంకా కొత్త టాపిక్స్ చాలా ఉన్నాయి, నాకు అసలు షూట్ చేసే టైం లేదు. మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తాను. ఎడిటింగ్కి చాలా టైం పడుతుంది. ఇంకా అలా వ్యూస్ అన్నీ చెక్ చేసుకొని షార్ట్స్ రీసెంట్గా షార్ట్స్ క్రియేట్ చేశాను. షార్ట్స్ పెట్టిన టూ డేస్ వన్ డేకే ఫైవ్ హండ్రెడ్ views వస్తున్నాయి, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వస్తున్నాయి. మామూలు వీడియోస్ అయితే ఇంకా అసలు రావు. మ్యాక్సిమం పిల్లలు అందరూ షార్ట్సే క్రియేట్ చూస్తారు. దాని తర్వాత ఇంకా జీమెయిల్ మళ్ళీ లాగిన్ వేరే దాన్ని మార్చేశాను. దాని తర్వాత బ్యాక్ వచ్చేసాను. ఇంకా బ్యాక్ వచ్చేసి ఇంకొకటి యాప్ ఉంటుంది, అది YouTube స్టూడియో. క్లిక్ చేసాను చూడండి మీ ఫ్రెండ్స్. దీంట్లో మనకి వాచ్ టైం అవర్స్ ఎంత పెరిగింది, ఎన్ని వ్యూస్ వచ్చాయని దీంట్లో ఈ యాప్లో మనకు చూపిస్తుంది యూట్యూబర్స్కి. నెట్వర్క్ రావటం లేదు, సర్వర్ రావడం లేదు, రావట్లేదు, నెట్ ఓపెన్ కావట్లేదు. జియో బాగా రాలేదు సర్వరు. ఇంకా fifty one point six hours watch time hours పడింది. చాలా ఇంతమంది చూసారంటే చూశారని అర్థం. వన్ మినిట్ వీడియోస్ వ్యూస్ అయితే three point eight K views పోయినాయి మొత్తం కలిసి, అన్ని వీడియోస్ కలిసి. Fifty one hours watch time hours. ఇంకా కంటెంట్ టూ పాయింట్ ఫోర్. ఇంకా ఇంప్రెషన్స్ అంటే సిక్స్ సిక్స్ అంటే పదహారు వేల మంది నా వీడియోస్ని చూశారు. అంటే ఫుల్గా చూడలేదు, అది మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫిక్షన్కి అంటే పదహారు వేల మంది చూశారు. అంటే చూసి అలా ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అలా చూసి వెళ్ళిపోతున్నారు, ఫుల్గా చూడడం లేదు వీడియోస్ నావి. నెట్ స్లోగా ఉంది.
చాలా స్లో ఉంది జియో, ఒక్కొక్కసారి స్పీడ్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్గా. దాదాపు two point one K, one point three K ఇలా, అంటే మ్యాక్సిమం ఫుల్గా చూడడం లేదు, అలా కొంచెం వన్ మినిట్ అలా చూసి వెళ్ళిపోతున్నారు. వన్ కే.
చూసారు కదా నా డైలీ రొటీన్ లైఫ్ ఎలా ఉన్నది అని మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపించాను. నెక్స్ట్ టైం నుంచి అయితే ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ రావు. ఏమంటే నాకు నా లైఫ్ డైలీ రొటీన్ ఎలా ఉంటుందో మీకు తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ టైం నుంచి ఖచ్చితంగా టెక్నాలజీ అప్డేట్స్, సోషల్ మీడియా అప్డేట్స్ని వచ్చేలా మీకు చేస్తాను. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, దాంతోపాటు పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.